ఈరోజు క్రిస్మస్ అంటాం కానీ చాలా దగ్గర ఎక్స్మస్ అంటారు, అంటే క్రైస్ట్ లేకుండా ఏదో మాస్. ఈరోజు నిజంగానే అట్టి అట్టి క్రిస్మస్ చేసుకునే వారిగా ఎంతమందిగా ఉన్నాం కదండి. ఎన్ని సంవత్సరాలుగా చేసుకుంటా ఉన్నాం? ఒక ఇరవై, ముప్పై, యాభై సంవత్సరాలు, లేకపోతే ఎవరు ఒక ten years, five years. Christmas అంటే ఏం లేదు, we just go to church, come back, take photos, have some lunch with friends. ఇదే కాదు కదా. నిజంగా సంతోషము ఈ మాసం అంతా కాదు, మనం జీవించే జీవితం అంతా కూడా సమాధానంతో నింపబడి ఉండాలి. అందుకే దేవుడు ఇచ్చాడు. ఒక్క రోజుకు, ఒక్క డేకు, ఒక స్పెషల్ డే, ఒక ఒకేషన్కి కాదు. Have him in your hand. Already God is with us, కానీ you are not allowing, you are not asking him, అయ్యా నాతో రా. ఎక్కడికన్నా వెళ్ళాలంటే you take someone, right? చీకట్లో వెళ్ళాలి, భయపడుతున్నావు అంటే పప్పా రా, లేకపోతే తమ్ముడు, అన్న ఎవరైనా రండి నాతో అంటాం కదా. కానీ ఈరోజు దేవుడే మనతో వచ్చి మనలో ఉండి నడిపిస్తానంటే మనం మాత్రం వద్దులే ప్రభా, నా హృదయంలో చాలా ఉన్నాయి, నీకు వ్యతిరేకమైనవి ఉన్నాయి, నువ్వు ఎక్కడుంటావు? దేవుడు చాలా you know is a very gentle person. బలవంతంగా వచ్చి నీ హృదయంలో ఉండడు. బలవంతంగా నువ్వు ఆయన సేవించాలని ఆశపడు. హృదయపూర్వకంగా మనము దేవుని ప్రేమించాలి, దేవునికి మనం ఆరాధించాలి, దేవుని మన అర్పణలు చెల్లించుకోవాలి.